మచిలీపట్నంలో జరిగిన వాలంటీర్లకి వందనం కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి పేర్ని నాని నారా లోకేష్ పై మండిపడ్డారు. నారా లోకేష్ కుర్చీ మడతపెట్టి సీఎం జగన్ పై చేసిన విమర్శలకి పేర్ని నాని తనదైన శైలిలో సమాధానమిచ్చారు. నారా లోకేష్ కుర్చీలు మడతపెట్టినా బెంచీలు మడతపెట్టినా మీ నాన్న నువ్వు నిర్వహించే సభల్లో ఖాళీ కుర్చీలు మడతపెట్టడానికి సమయం సరిపోదన్నారు. మచిలీపట్నం మార్కెట్ యార్డులో శనివారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో జరిగిన వాలంటీర్లకి వందనం కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి పేర్ని నాని టీడీపీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ పై మండిపడ్డారు.
మేడం ఇటు తిరగండి మేడం, సర్టిఫికేట్ మేడం ఇటు తిరగండి మేడం. సార్ ఒకసారి, సార్ ఒకసారి ఇటు బాబు, ఇటు ముందుకు రా కొంచెం.
ఆ తర్వాత
అంటున్నావు అసలు 10 సార్లు అన్నా.
రామాని
ఇటు చూడమ్మా పాప, ఇటు తిరగాలి కొంచెం, ఇటు జరుగు.
గంజాల స్వాతి గారు.
సార్ ఒకసారి చూడండి సార్ ఒకసారి.
వమ్ము కానివ్వకుండా ఏ రకంగా మీరు ప్రజల్లో మమేకమై జగన్మోహన్ రెడ్డి గారి ఊహలకు మించి మీరు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాల్ని తను జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా తన నోటితో మీ అందరికీ చెప్పడం జరిగింది. ఇవాళ సహజంగా రాజకీయాలను మనం చూస్తుంటాం. జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరితో మాట్లాడుతూ ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నా పిల్లలు, నా తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళు ఎవరైతే వాలంటీర్లుగా చేస్తున్నారో, సేవ చేస్తున్నటువంటి మీరు చొక్కా చెయ్యి మడత పెట్టాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అంటే వెంటనే మీరు ఎక్కడ చొక్కా చెయ్యి మడత పెడతారో అని కంగారు పడినోడు షామియానా కొట్టు నుంచి ఒక కుర్చీ ఒకటి తెప్పించుకుని ఆ కుర్చీ మడత పెడతానంటాడు. నువ్వు కుర్చీలు మడత పెట్టినా బెంచీలు మడత పెట్టినా నువ్వు మీ నాన్న కలిసి మీటింగ్ పెడితే మీ మీటింగ్లో వేసిన కుర్చీలు, ఖాళీగా ఉన్న కుర్చీలన్నీ మడత పెట్టుకుంటాకే మీకు సమయం సరిపోదేమో కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారంటే వ్యతిరేకించేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు.